ఎలక్ట్రికల్ ఎయిర్ప్లేన్స్ వచ్చేసాయండి. EV విమానాలు అయితే అందుబాటులోకి వచ్చేసాయని చెప్తున్నారు. ఇంతవరకు మనం EV బైకులు, EV కార్లు ఇప్పటికే వచ్చేసాయి, చూసేసాం. ఇప్పుడు ఏకంగా EV విమానమే వచ్చేసింది. అమెరికాకు చెందిన బీటా టెక్నాలజీస్ అనే కంపెనీ విమాన రంగ చరిత్రలో తొలిసారిగా EV విమానాన్ని రూపొందించిందండి. దాని విషయాలు ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకుందాం. 130 కిలోమీటర్ల దూరానికి కేవలం 694 రూపాయలు ఖర్చు. అమెరికాలో తొలి ప్రయాణం సక్సెస్ అయిపోయింది. ఆలియా CX300గా నామకరణం చేశారు. ఒకసారి ఛార్జ్ చేస్తే 250 నాటికల్ మైళ్ళు. భవిష్యత్తులో గగనతల ట్యాక్సీలుగా సేవలు అందించడానికైతే ఇది బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. EV బైకులు, EV కార్లు ఇప్పటికే మనం చూసేసాం. ఇక మీదట ముందు ముందు EV విమానాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏకంగా EV విమానమే వచ్చేసింది. మనం అనుకున్నట్టుగా బీటా టెక్నాలజీ అనే కంపెనీ దీన్ని డెవలప్ చేసిందండి. విమానయాన రంగ చరిత్రలో తొలిసారిగా EV విమానాన్ని రూపొందించింది, విజయవంతంగా నడిపిందండి సక్సెస్ఫుల్గా. ఆలియా CX300 అనే పేరున్న ఈ విమానాన్ని అమెరికాలో ఈస్ట్ హ్యాస్టన్ నుంచి కెనడీ విమానాశ్రయం వరకు నలుగురు ప్రయాణికులతో ఇటీవలే నడిపించి చూపించారు. ఈస్ట్ హ్యాస్టన్ నుంచి కెనడీ ఎయిర్పోర్ట్ వరకు మధ్య దూరం 70 నాటికల మైళ్ళు, అంటే 130 కిలోమీటర్లు. ఈ దూరాన్ని ఆలియా 30 నిమిషాల్లో అధిగమించింది. దీనికైన ఖర్చు $8 రూపాయలుగా చెప్తున్నారు. అంటే 694 రూపాయలు మాత్రమేట. కిలోమీటర్కు 5 రూపాయల 30 పైసలు మన ఇండియన్ రూపీస్లో అయితే, సాధారణంగా ఈ దూరానికి ఒక హెలికాప్టర్లో ప్రయాణిస్తే $160, అంటే 13,880 రూపాయలు ఖర్చు అవుతుంది. దాంట్లో 20వ వంతు ఖర్చుతో EV విమానంలో వెళ్ళడం సాధ్యమైందని బీటా టెక్నాలజీ CEO Kel corn వెల్లడించారు. పైలట్కు ఇచ్చే వేతనం, విమానం నిర్వహణ వ్యయం వంటి ఇతరత్ర ఖర్చులు ఉన్నప్పటికీ ఈవీతో మొత్తం ఖర్చు గణనీయంగా తగ్గిపోయిందని చెప్తున్నారు. విమానం లోపల ఎటువంటి శబ్దం ఉండదని, కాబట్టి ప్రయాణికులు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కూడా చాలా సులువు అవుతుందని తెలిపారండి. ఈ ఏడాదిలోపు ఆలియా సిఎక్స్కు అమెరికా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ గుర్తింపు తెచ్చుకోవాలని బీటీ టెక్నాలజీస్ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. ఆస్ట్రేలియాలో ఒకసారి ఛార్జింగ్ చేస్తే 250 నాటికల మైళ్ళ దూరం, అంటే 463 కిలోమీటర్లు ప్రయాణించవచ్చని, స్వల్ప దూర ప్రయాణాలకు ఈ తరహా విమానాలు సరిపోతాయని కార్క్ తెలిపారు. గగనతల ట్యాక్సీలా కూడా ఇవి పనిచేసే అవకాశం ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. భవిష్యత్తులో ఎయిర్ ట్యాక్సీల వినియోగం పెరుగుతుందని అంచనా వేస్తున్నారండి. 2028లో అమెరికాలోని లాస్ ఏంజల్స్లో జరిగే ఒలింపిక్ క్రీడా విమానాల నగరంలో ట్రాఫిక్ చిక్కుల బారిన పడకుండా ఎయిర్ ట్యాక్సీలు నడిపేందుకు ఒలింపిక్స్ కమిటీ ఆర్చర్ ఏవియేషన్ అనే సంస్థ ఒప్పందం కుదుర్చుకోబోతోందంట. అంటే వీటి సేవల్ని మనం 2028లోనే పొందవచ్చు, అది అమెరికాలోనండి. ఇక అమెరికాలో ఒకసారి మొదలైతే ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజేషన్ కావడానికి 2-3 సంవత్సరాలు పడుతుంది. మన ఇండియాలో కూడా 2030కి ఈ విమానాలను అయితే చూడొచ్చని నా అంచనా. మరి ఈ విషయమై టెక్నికల్ అభిమానులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.